రకమైన సమస్య. ఇంకా కండక్టర్లు జాబ్ సెక్యూరిటీ. మరి జాబ్ సెక్యూరిటీ మనం ఏం తెచ్చాం? గైడ్లైన్స్ 1/19 తెచ్చామా లేదా? కండక్టర్లు తెలుసో తెలియకో not collected to collected కేసులో ఒకప్పుడు రిమూవ్ అయిపోతూ ఉంటే ఇది తప్పు ఎండి గారు, ఈ విధానాన్ని మార్చని చెప్పేసి అప్పుడున్నటువంటి ప్రథమ ఎండి గారు గౌరవనీయులు మాలకొండయ్య గారితో ఒప్పించి జాబ్ సెక్యూరిటీ అమలు చేసిన ఘనత నేషనల్ మజ్దూర్ యూనియన్దే. కలెక్టరేట్కి ఎవరైనా రిమూవ్ అవుతున్నారా ఇప్పుడు కేసుల్లో? కలెక్టరేట్ కేసులు ఎవరైనా రిమూవ్ అవుతున్నారా? మళ్ళీ ఆ ఘనత ఎవరిది? ఎనిమిదే. ఆ సర్క్యులర్ని యథావిధంగా అమలు చేయంటే గవర్నమెంట్లో విలీనమైన పోయినారు మీరు. మరి గవర్నమెంట్లో విలీనమైనాక మీకు ఏమన్నా మార్పు జరిగిందా? ఉద్యోగాల్లో మార్పు జరిగిందా? అదే ఉద్యోగాలే కదా. అప్పుడు ఏ విధంగా ఉద్యోగాలు చేస్తున్నామో ఇప్పుడు కూడా అవే ఉద్యోగాలు చేస్తున్నాం. అప్పుడు ఏ విధంగా జీతం ఇచ్చారో ఇంకా జీతం పెరగలే మనకు. ఆర్పీఎస్ మనం ఒకటి నష్టపోయినాం 2017 తర్వాత. మళ్ళీ ఆర్పీఎస్ ఎప్పుడు ఉన్నది? 2021లో ఉన్నది, అది నష్టపోయినాం. మళ్ళీ ఎప్పుడు వచ్చేది? 24 రేపు సంవత్సరం వచ్చేది. అంటే దాదాపు 2 పే స్కేల్స్ మనం పోగొట్టుకున్నాం. మళ్ళీ ఇన్ని పోగొట్టుకొని కూడా జాబ్ సెక్యూరిటీ ఇమ్మని అడిగితే పనిష్మెంట్లు ఇస్తున్నారు, గవర్నమెంట్లో రూల్స్ వస్తే ఆ విధంగా ఇస్తున్నామని అంటారు. మరి డ్రైవర్ల పరిస్థితి, ఈరోజు డ్రైవర్ల మీద భౌతిక దాడులు జరుగుతున్నాయి. మన నెల్లూరులో ఒక డ్రైవర్ని విచక్షణ రహితంగా కొట్టాడు. అంటే లైన్లో పోతే ఆయన ఏమైనా గన్మ్యాన్ ఇస్తున్నారా మీరు? ఒక పోలీస్ ఎస్కాట్ ఇస్తున్నారా? మళ్ళీ ఒకడే పోతాడు, ఒకడే డ్రైవర్ ఉన్నప్పుడు అతనికి ఎవరు సహాయం లేనప్పుడు 10 మంది వచ్చి దాడి చేస్తే ఆయన ప్రాణాలు కోల్పోతే ఆ కుటుంబానికి బాధ్యత ఎవరు తీసుకుంటారు? దాని మీద కఠిన శిక్షలు తీసుకోవాలని చెప్పేసి మేము ఎండి గారికి విన్నవిస్తున్నాము. వైద్య సేవ కార్యక్రమాలు మెరుగుపరచాలి. ఆర్టీసీ కార్మికుడు అంటేనే చాలా అనారోగ్యాలతో బాధపడుతుంటాడు. నిన్ననే కదిరిటి చాలా విచారించదగ్గ విషయము, గ్యారేజీలో మెకానిక్ గోపాల్ అనే వ్యక్తి చనిపోయాడు, కిడ్నీ ఫెయిల్యూర్ అయ్యి. అతని గతము ఈ నెలలోనే పోయిన నెలలోనే ఓడీకి అప్లై చేసుకున్నాడు. అదే ఓడీకి ఎండి గారి ఆఫీస్లో ఇంటర్వ్యూ చేశారు. అతని సీరియస్నెస్ తెలుసు కదా, అతను తొందరలో చచ్చిపోతాడు, ఒక నెల 2 నెలలు లేదా సంవత్సరం బతుకుతాడేమో నువ్వు ఓడిచ్చిందంటే. మళ్ళీ ఓడిచ్చే దానికి కూడా ఏమవుతుంది? సీనియర్ మెకానిక్ కాకపోయినప్పటికీ కూడా అతను అనారోగ్యంతో బాధపడుతున్నాడు. అతని ఓడి అప్లికేషన్ కూడా మళ్ళీ నిర్దాక్షిణ్యంగా వెనక్కి పారేశారు. ఈరోజు చనిపోయాడు. మరి సానుభూతి ఎక్కడ వస్తుంది కార్మికుల్లో? ఉద్యోగులు ఎవరు గుర్తిస్తున్నారు? మెడికల్ బాగులు లేని ప్రయారిటీ మేరకు స్కూల్ బస్సులకు కానీ ఏదన్నా ఓడీల్లో కానీ ఇవ్వడంలే. మళ్ళీ ఇప్పుడు 62 ఏళ్ళు పెంచారు. డ్రైవర్లు 58కే రిటైర్డ్ అయితే వాడు ఏదో హ్యాపీగా ఉండేవాడు, 62 వేలకు పీక్కొస్తున్నారు. మరి మీరు బస్సులను ఏ విధంగా రిపేర్లు చేస్తూ, పేపాట్లు పెంచుతూ, కిలోమీటర్లు 10, 12, 14 పెంచుకుంటూ రోడ్ల మీద ఎక్కడంటే అక్కడ తిప్పి నిలిచిపోతాడు. మరి డ్రైవర్ పరిస్థితి కూడా అదే. 62 ఏళ్ళ వరకు వాడు చేయగలుగుతాడా? వారికి ఆరోగ్య సమస్యలు రావా? కంటి చూపు సమస్యలు రావా? వెన్నెముక సమస్యలు రావా? ఇవన్నీ చూపించుకోవాలంటే మాకు కూడా సరైన ఆరోగ్య విధానం ఉండాలి. ఏదైతే ఆ రోజు మేము ఓపీ కూడా ఒక రూపాయి ఖర్చు పెట్టుకోకుండా వైద్యశాలలో మేము ఖర్చు పెట్టుకు వైద్యం చేసుకున్నామో అదే విధంగా రావాలి. ఈహెచ్ఎస్ అనేది కేవలం అడ్మిషన్లో మాత్రమే వైద్యం అందుతుంది. నువ్వు ఇన్పేషెంట్గా హాస్పిటల్లో చేరితేనే అక్కడ ఏదన్నా కానీ ఇస్తారు కదా తప్ప, ఇక వేరే ఇతర టెస్టులకు కానీ, మందులకు కానీ, రక్త పరీక్షలకు కానీ ప్రతిదీ నీ నుంచి ముక్కుపిండి వసూలు చేస్తారు. వేలకు వేలు ఈరోజు ఆర్టీసీ కార్మికుడు ఓపీలకు ఖర్చు పెట్టుకుంటున్నాడు. ఇది మాకు అవసరమా? మేము ఎవరి కోసం పనిచేస్తున్నాము? సంస్థలో ఏపీఎస్ఆర్టీసీకి అనుకూలంగా పనిచేస్తున్నాం. అది ఎలాంటి మనం ఏమైనా టీచర్లాగా పనిచేస్తున్నామా? పొద్దున్నే 9 పోయి సాయంత్రం 5కి ఇంటికి వస్తున్నామా? రాత్రి అనక పగలనక ఎక్కడ తింటామో, ఏడ పండుకుంటామో, దోమలు అనంతపూర్లో పండుకుంటే విపరీతమైన కుట్లు, మరి జ్వరాలు వస్తున్నాయి, బారిన పడుతున్నాం, సిక్ చేస్తున్నాం. ఆ సిక్కులకు జీతము సకాలంలో చెల్లించాలి. మన డిపో మేనేజర్ అయితే ఇక్కడ మంచోడు, కానీ మళ్ళీ కొన్ని డిపోలు ఇవ్వడంలే, జీతాలు ఇవ్వడంలే. మళ్ళీ ఆ విధంగా కార్మికులు ఇబ్బంది పెడతా అంటే ఎవరికి లాభము? జీతాలు ఇస్తానది ఎవరు ఇప్పుడు? ప్రభుత్వము. గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ధన్యవాదాలు చెప్పాలి ఆయనకు. నెలకు 300 కోట్లు ఏపీఎస్ఆర్టీసీకి జీతాల రూపంలో మనకి ఇచ్చి సంవత్సరానికి 3600 కోట్లు ఇస్తున్నాడు. ప్రభుత్వం సుముఖంగా ఉంది, సమస్యలు తీసుకురండి, నేను పరిష్కరిస్తామని ఉన్నప్పటికీ కూడా మీరు సమస్యలు తీసుకోకపోవడంలే. ఇంతవరకు జీతం మాత్రమే మీ అకౌంట్లో పడేది. ఎవరికన్నా ఓటీలు పడేవా? అనంతపూర్ 4 సింగిల్ తిరిగితే జీతంతో పాటు ఓటీ పడాలి, మళ్ళీ పడడంలే. ఒక నెల వాయిదా, మళ్ళీ నెలలో అప్లోడ్ చేయాలి శాలరీ బిల్లు. అది ఎందుకు? మాది కూడా జీతమే కదా. మరి మీరు మీ మెమరాండము అదే చూడండి, ఈ 4వ తేదీ మెమరాండం ఇచ్చిన తర్వాత ఈ 51 డిమాండ్లతో వెంటనే 2 జీవోలు రావడం జరిగింది ప్రభుత్వం నుంచి సానుకూలంగా. ఒకటి, మీకు జీతంతో పాటు ఓవర్ బేస్డ్ ఏదైతే అలవెన్స్లు ఉన్నాయో అవన్నీ జనవరి నుంచి మీ జీతంలో కలపబడతాయి. ఇది ఎన్ఎంఈ విజయము, దీన్ని ఎవరు కాదనలేరు. సెటిల్మెంట్లు కూడా, సెటిల్మెంట్లు అయితే పెండింగ్ ఈ రాష్ట్రంలో దాదాపు ఒక్కొక్క డిపోలో 10, 15 చొప్పున 2000, 3000 మంది ఉద్యోగులు సర్వీస్లో చనిపోయారో వాళ్ళ భార్య బిడ్డలకి ఇవ్వాలి, రిటైర్డ్ అయ్యారో వాళ్ళ కుటుంబానికి ఇవ్వాలి. మరి అవన్నీ కూడా లక్షల్లో కోట్లలో పెండింగ్ ఉంటే అవన్నీ వారం లోపల సెటిల్మెంట్ చేయాల్సిందే అని సర్క్యులర్ ఇప్పించిన ఘనత కూడా నేషనల్ మజ్దూర్ యూనియన్. ఈరోజు కుటుంబాలు ఎంతో సంతోషంగా సెటిల్మెంట్ చేసుకుంటుంటే మరి ఈ పోరాటాలు చేయకపోతే ఇవన్నీ వస్తాయా? నువ్వు ఇంట్లో కూర్చుంటే నీకు వస్తుందా? నేను ఇంట్లో పండుకుంటే నాకు అవుతుందా?
ఇవన్నీ తెలియాలి, జనాలకు తెలియాలి. అదే నినాదంతో ఈరోజు మనం రోడ్డు మీదకి రావడం జరిగింది. ఈరోజు, నిన్న, ఈరోజు చేశాము. మరి స్పందిస్తుందా మేనేజ్మెంటు? ఎండీ గారు చర్చలు పిలుస్తారా? ఆయన ఏమనుకుంటాడు, ఇప్పుడు వీళ్ళు మీ అసోసియేషన్లు, యూనియన్ కాదు, వీళ్ళకు ట్రేడ్ యూనియన్ యాక్ట్ లేదు, ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ లేదు, మరి మోటార్ ట్రాన్స్పోర్ట్ వర్కర్స్ యాక్ట్ లేదు. మరి ఈ యాక్ట్లన్నీ లేదు కాబట్టి వీళ్ళంతా కోరలు పీకేసిన పాములు అనుకుంటున్నాడు ఆయన. తప్పు. ఎక్కడున్నా సింహము సింహమే. పులిలో బోన్లో ఉన్నా బయట ఉన్నా పులి పులే. మరి అదే తరహాలో ఈరోజు మేము ఉద్యమాలలో కార్మిక సమస్యల కోసము నిరంతరం పోరాటం చేస్తున్నాము, చేయబోతాము. మరి ఈ 2 రోజుల్లో సమస్య పరిష్కారం అయిపోతుంది. రేపటి నుంచి మీరు మర్చిపోతారా? ఈ ఉద్యమాన్ని తీవ్రం చేయాల్సిన అవసరం ఉందా లేదా? ఉంది. కాబట్టి రాష్ట్ర నాయకులు పొద్దున రమణ గారు కూడా గూగుల్ మీట్లో పాల్గొని ఈ ఉద్యమాన్ని ఇంకా తీవ్రతరం చేయాలి. ఎందుకంటే ఎలక్షన్లు రాబోతున్నాయి. మనకంతా ఒకటే ఆశ, ప్రభుత్వంలో విలీనమైనప్పుడు మనమంతా సంతోషం చేసుకున్నామా లేదా? పండగ చేసుకున్నామా లేదా? అంతా గవర్నమెంట్ ఉద్యోగులా ఫీల్ అయినామా లేదా? ఇట్లా కాలర్ ఎగరేసినామా లేదా? మళ్ళీ కాలర్ ఎగరేసిన దానికి కారణం ఏం చెప్పండి? ఏమొస్తుందని?
పింఛన్ వస్తుంది.
ఓల్డ్ పెన్షన్ వస్తుందనే కదా?
ఓల్డ్ పెన్షన్ వస్తుంది.
ఏమొస్తుందని?
Old pension.
Old pension. మన డబ్బులతో వచ్చే ఎస్ఆర్బీఎస్ అవసరమా? మన డబ్బులతో వచ్చే ఈపీఎస్ అవసరమా? మన పొదుపులతో వచ్చే అవసరమా? దాదాపు నీకు 30 లక్షలు ఈపీఎస్లో ఉంటే నీకు వచ్చేది 4,000. చచ్చిపోతే అది ఈపీఎస్ ఫండ్కే కేటాయించేస్తారు, నీకు రాదు అది. మరి ఆ విధంగా మాకు వద్దు. మేము ప్రభుత్వంలో ఎన్నేళ్ళు సర్వీస్ చేస్తున్నాము?
నా పేరు పుండరీక్, టీవీ ఆర్టిస్ట్ని, స్టేజ్ ఆర్టిస్ట్ని. Sri vartha ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా గురించి, నగేష్ గారి గురించి. Thank you.